పేద ప్రజల కళ్ళల్లో ఆనందం చూడటమే ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం చందుర్తి మండలం ఆసిరెడ్డిపల్లి, తిమ్మాపూరు, రామన్నపేట గ్రామాల్లో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో పాల్గొన్నారు ఆయన. ఈ సందర్భంగా తిమ్మాపూరు గ్రామానికి చెందిన సుమారు 50 మంది ప్రభుత్వ విప్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నియంతృత్వ పరిపాలనకు చర్మగీతం పాడుతూ ప్రజా ప్రభుత్వ ఏర్పాటులో తోడ్పాటును అందించిన vemulawada నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గత పాలకులు ఎమ్మెల్యే పదవిని కేవలం వారి హోదాకు చిహ్నంగా వాడుకున్నారే తప్ప మన ప్రాంతం అభివృద్ధికి, ప్రజాసేవ కోసం కాదన్నారు. గత 9.5 సంవత్సరాలు అధికారంలో ఉండి మన ప్రాంతానికి చేసిందేమీ లేదన్నారు. ఆసిరెడ్డిపల్లి పరిధిలోని కొత్త చెరువు, సనుగుల ఎర్ర చెరువు, పటేల్ చెరువు, కలికోట సూరమ్మ చెరువు నిర్మాణం పట్టించుకోలేదన్నారు. ఆనాడు చేసిన పనులకు కాంట్రాక్టర్లకు బిల్లులను కూడా సరిగా చెల్లించలేదని, తాము అధికారంలోకి వచ్చాక చెల్లించామని అన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో సాగునీటికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని, అందులో భాగంగా త్వరలోనే చందుర్తి మండల పరిధిలోని ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వలన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారన్నారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా తెలంగాణ రైతాంగానికి ఎలాంటి లోటు రాకుండా సాగునీటికి నీరు అందిస్తామని అన్నారు. పార్టీలకు అతీతంగా రాజకీయాలతో సంబంధం లేకుండా vemulawada నియోజకవర్గంతో పాటు మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేయాలన్నారు.
ఉన్న ఎల్లంపల్లిలో 9 టీమ్స్ నీళ్లుంటే, రాజశేఖర్ పుణ్యం కట్టించిన ప్రాజెక్ట్ నీళ్లుంటే ఆ నీళ్ళని తీసుకొస్తున్నాం. తాగటానికి ఇబ్బంది కాకుండా నీళ్ళను కాపాడుకుంటూ హైదరాబాద్కి ఇవ్వాలి. శ్రీశైలం ఉన్న నీళ్ళన్నీ రాయలసీమకు పోవడానికి అన్నాడు కదా కేసీఆర్, రాయలసీమ రత్నాలసీమగా మారుస్తా అన్నాడు. మన నాగార్జున సాగర్ నీళ్లు, శ్రీశైలం నీళ్ళు అన్నీ రాయలసీమకు పంపించేసిండు. ఇప్పుడు చేతులు ఆకులు కాలిన చేతులు పట్టుకుంటే లాభం? ప్రభుత్వం అనేది వచ్చింది. అయినా ఈ ప్రభుత్వం అదరకుండా బెదరకుండా రైతుల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ప్రజలను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. గెలిచిన 3 రోజులకే ఎంఐ రైతు బంధు, ఎంఐ రైతు బంధు ఎప్పుడైతే ఎప్పుడైతే అని చెప్పండి. మన వాళ్ళు కూడా భయపడ్డారు, అయ్యో పెన్షన్ వస్తుందో రాదని భయపడ్డారు. ఈరోజు అది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. నిన్నటి వరకు 5 ఎకరాల రైతు బంధు వచ్చింది, వచ్చిందా నిన్నటి వరకు 5 ఎకరాల రైతు బంధు వచ్చింది. మొన్నటి వరకు నిన్న 1వ తారీఖు, మొన్న 31 తారీఖు వచ్చింది. మార్చి 31కి 5 ఎకరాల భూమిలో మనం రైతు బంధు ఇచ్చినాం. ఇదే గత సంవత్సరం చూస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏప్రిల్ 23 వరకు, ఈ నెల ఇంక 20 రోజులు ఉంది, ఏప్రిల్ 23 వరకు అది వేసుకుంటున్నాడు. అప్పుడు ఎవడు అడగలే. అరే మీరు గెలిపించింది మొన్న, ఇప్పుడు 3 నెలల బాలున్నాం. ఈ ప్రభుత్వం ఎంత 3 నెలల సంటి బాలుడు అనుకుంది ఈ ప్రభుత్వం. అప్పుడేమా ఏమని చెప్పని భయపెట్టించే కార్యక్రమం మీరు గమనించమని కోరుతున్నాం. ఏమనంటే 6 నెలలకే ప్రభుత్వం పడిపోద్ది అన్నారు. ఇవాళ ఆళ్ళకే ఎవరు పోతున్నారో చూస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీలు ఎవరు లేరు. నేను ఎందుకు మీకు చెప్తున్నా అంటే ఇంకొక విషయం చెప్పి ముగిస్తా, మరో గ్రామానికి వెళ్ళాలి. ఈ గ్రామంలో ఓ ఇద్దరు అన్నదమ్ములు ఎదిగిండ్రు. తండ్రి ఏం చేస్తాడు? ఏరు పోతారు లేదా? లగ్గలైనాక ఏరు పోసినప్పుడు 2 ఎకరాలు పొలమో పెరుడు ఇచ్చి శరీరం వేలు అప్పిస్తే ఓ 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు కొడుకు ఎకరం పెద్దగా చేసుకుంటే 3 ఎకరాలు చేస్తే తండ్రి పేరు నిలబెట్టిర్రా అంటాడు. ఓడు ఒకటి చేస్తే ఓడగొట్టిరా తండ్రి పేరు అంటాడు. అవునా కదా? అట్లా ఈరోజు తెలంగాణ వచ్చిన రోజు మీ అందరికీ చెప్తున్న పెద్ద మనుషులు వినాలి. తెలంగాణ వచ్చిన రోజు సోనియమ్మ మన తెలంగాణ ఇచ్చిన రోజు 16,000 కోట్ల డబ్బు నగదు నిలువ ఇచ్చింది. 16,000 కోట్ల నగదు నిలువ, 70,000 కోట్ల అప్పు. దానికి బ్యాంకులలో అసలు మిత్తి 6,000 కట్టమని చెప్పింది ప్రతి ఏటా. పాయింట్ అర్థమైంది కదమ్మా? 16,000 కోట్ల నిల్వ డబ్బు ఉంది, 70,000 అప్పు ఉంది, ఏటా 6,000 బ్యాంకు కట్టుకో బిడ్డ అసలు మిత్తి అని చెప్పి తెలంగాణ మన చేతులు పెడితే, మీరు మొన్న మా చేతిలో కాంగ్రెస్ చేతిలో కాంగ్రెస్ పార్టీలో అధికారం పెట్టిన తర్వాత బీరవైపు చూపిస్తామా, బీరవైపు చూస్తే కొత్త కోట్లు వచ్చినాక బీరవైపు చూస్తే పైసలు ఉంటారు సంతోషపడుతుంది. పైసలు లేకపోతే ఏమంటే అయ్యో ఇంట్లో అద్దామా పైసలు ఏమన్నది. కానీ ఆరాలోనో ఓళ్ళనో వదిలిన పెట్టుకుని చదువుతుంది కుటుంబ సంసారం. ఇప్పుడు అట్లా రేవంత్ రెడ్డి సంసారం అట్లా నడిపిస్తుండు. బీరవైపు చూస్తే 6,71,000 కోట్ల అప్పు తల్లి. ఎక్కడ 70,000 కోట్ల అప్పుతో నీకు అప్పు చెప్తే 6,01,000 అప్పు తీసుకొచ్చి 6,71,000 కోట్లు అప్పు చేసిండు. సరే, అప్పు చేసి మనకేమైనా చేసిండంటే మనకేం రాలేవు. ఇప్పుడు ఈ 6,70,000కు మనం బ్యాంకులు కట్టాలి అసలు మిత్తి. 10 ఏళ్ళ కింద ఎంత కట్టాలో చెప్పినా కదా, 6,000 కట్టాలి. 10 ఏళ్ళ కింద 6,000 కట్టాలి. ఈయన చేసిన అప్పుకు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక బ్యాంకు వాళ్ళు నోటీసులు ఇచ్చారు, ఏటా 70,000 కోట్లు కట్టమంటుంది. ఎక్కడ 6,000 కోట్లు 10 ఏళ్ళ కింద, ఎక్కడ 70,000 కోట్లు.
మనకు వచ్చే ఆదాయం రాష్ట్రానికి తెలంగాణకు 1,20,000 కోట్లు, 70,000 ఇటే పోతే 50,000 కోట్లు మిగులుతున్న తల్లి. 50,000 కోట్ల అధికారులకు గౌరవవేతనం జీతాలు ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, రైతు బంధు ఇవ్వాలి, షాదీ ముబారక్ ఇవ్వాలి, కళ్యాణ లక్ష్మి ఇవ్వాలి, మన పిల్లలు చదువుకుంటే ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ సీసీ రోడ్ మొన్న అంటున్నాం, ఈ ఊర్లకి 7 లక్షలు ఇచ్చినాం, సీసీ రోడ్ ఇవ్వాలి. మహిళా సంఘ భవనం ఇచ్చినాం మొన్న 4 లక్షలు కట్టుకోమని. ఇట్లా 50,000 తెలంగాణతో ఇప్పుడు చదరాలి. అయినా రేవంత్ రెడ్డి వెనక్కి పోతున్నాడు, భయపడుతున్నాడు. చేద్దాం, అభివృద్ధి చేద్దామని చెప్పంటే వీళ్ళ మాటలు వింటున్నారు. వాస్తవం మీకు తెలవాలని చెప్తున్నా.